వందనాలండి. ఈరోజు August రెండు. యోబును శోధించడంలో విఫలమైన అపవాది గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యోబు రెండు పది. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు. ఇది భార్యతో చెప్తున్నాడు యోబు. మనం దేవుని వల్ల మేలు అనుభవించుదమా, కీడును మనం అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు యోబు నోటి మాటతోనైనను పాపం చెయ్యలేదు. దయచేసి యోబు రెండు ఒకటి నుంచి పది వరకు చదివితే అపవాది ఎలాంటి వ్యూహం పన్నుతాడో అర్థమవుతుంది. ఒకటవ అధ్యాయంలో అతని పరివారాన్ని, సంపదను నాశనం చేశాడు. కానీ రెండవ అధ్యాయంలో నేరుగా అతనిపై దాడి చేస్తూ ఉన్నాడు. రెండు ఒకటిలో దేవుని సార్వభౌమత్వం మరి మరొకసారి చెప్పబడి ఉంది. యోబును పాపంలో పడవేలే పడవేయలేక సాతాను తిరిగి దేవుని సన్నిధికి వచ్చాడు. దేవుడు మరొకమారు యోబును ప్రశంసిస్తూ అతన్ని ఏమైనా చేయగలిగావా అన్నాడు. ఇంత ప్రయత్నించినా యోబు తన యథార్థతను కోల్పోలేదని ప్రశంసించాడు. ఇప్పుడు సాతాను దేవుని ఎదుట ఇంకో సవాలు పెడుతున్నాడు. ఇంతకుముందు అతన్ని వ్యక్తిగతంగా ఎదుర్కోలేదు కాబట్టి మంచిగా ఉన్నాడేమో, కానీ ఇప్పుడు అతనిపై నేరుగా దాడి జరిగించుటకు అనుమతి అడిగాడు. ఆ విధంగా చేస్తే తప్పనిసరిగా దేవుణ్ణి వదిలిపెడతాడని సాతాను అభిప్రాయం. ఇంతకుముందు అతన్ని ముట్టవద్దని దేవుడు చెప్పాడు కదా, అయితే దేవుడు అనుమతిస్తే యోబు తప్పక అపజయం పాలవుతాడని సాతాను అనుకున్నాడు. దేవుడు అతని సవాలును తీసుకుని యోబు ప్రాణం పోగొట్టుటకు మాత్రం అనుమతి ఇవ్వలేదు. అప్పుడు సాతాను యోబు శరీరం అంతటా ఒక భయంకరమైన రోగం వచ్చేట్టు చేశాడు. సార్వభౌముడైన దేవునికి ఏమవుతుందో తెలుసు. చివరికి అపవాది ఓడిపోతాడని కూడా ఆయనకు తెలుసు. భయంకరమైన ఓర్చుకోలేని బాధలో కూడా యోబు తన యథార్థతను నిలబెట్టుకున్నాడు. అయితే అతని భార్య అన్నీ పోగొట్టుకుని బతుకుట వ్యర్థమని తలంచింది. దేవుణ్ణి దూషించి చనిపోమని సలహా కూడా ఇచ్చింది. యోబు అనుభవించిన శ్రమల గురించి ఒకటి రెండు అధ్యాయాలలో గ్రంథస్థం చేయబడి ఉంది. మిగిలిన గ్రంథమంతా అతను పొందిన శ్రమలు ఎందుకు అని అర్థం చేసుకోవటానికి జరిగిన వాదనలు వ్రాయబడి ఉన్నాయి. శ్రమల గురించి ఉన్న వివిధ స్పందనలు ఈ విధంగా ఉన్నాయి. ఒక మూడు స్పందనలు మీకు చూపిస్తాను. మొదటిగా యోబు భార్య జీవితం అంతా సర్వనాశనమైందని అనుకుంది. ప్రకృతి సంబంధులు ఈ విధంగా తలంచుట సహజం, ఎందుకంటే ఇహలోకపరమైన ఆస్తులు పోతే జీవితమే అయిపోయింది అనుకుంటారు. రెండవది యోబు స్నేహితులు అతని శ్రమల కారణము అతను చేసిన రహస్య పాపంలో ఉండొచ్చు అనుకున్నారు. ప్రతి ఒక్కరూ అలాంటి ఆలోచనలే బహిర్గతం చేశారు. మూడవది ఎలీహు అని చిన్న స్నేహితుడు. అతను అందరికంటే తక్కువ వయసు గలవాడు. అతనేమన్నాడంటే, ఈ శ్రమలు యోబును క్రమశిక్షణలో పెట్టుటకు అంటూ ఆయనను పోలిన బోధకుడెవడు అని దేవుని గురించి చెప్తూ ఉన్నాడు యోబు ముప్పై ఆరు ఇరవై రెండులో. ఎప్పుడైతే శ్రమలు ఎందుకొచ్చాయో అర్థం చేసుకొని సరైన విధంగా స్పందిస్తే ఒకని జీవితంలో సరైన ప్రభావం చూపుతుంది. దీనికి తోడు సాతాను కేవలం యోబును శ్రమ పెట్టుటే కాకుండా అతడు దేవుని పరిత్యజించి దేవునికి రావాల్సిన ఆరాధన రాకుండా చేయుట అనేది కూడా అతని ఉద్దేశం. కానీ అపవాది విజయం పొందలేదు. యోబును అంతమొందించాలనుకున్నాడు, కానీ యోబు అపవాదిని జయించాడు. యోబు దేవుని ఆరాధికుడు. సాతానుకు దేవుని ఆరాధికులంటే అస్సలు ఇష్టం ఉండదు. వారు తనకు శత్రువులుగా భావిస్తాడు. సాతాను ఎప్పుడు దేవునికి శత్రువే. యోబు దేవుని ఆరాధికుని నుండి దేవుని ద్వేషించేవానిగా మారుస్తానని ప్రయత్నించి విఫలుడయ్యాడు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, యోబులాగా సాతాను కుట్రలన్నీ మేము పసిగట్టి వాటి నుంచి విజయం పొందేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.